Hello viewers, welcome to Cinema Bazaar. నేను మీ anchor Hasini. Today Cinema Bazaar film news కి స్వాగతం సుస్వాగతం. తాజా సినిమా వార్తలు, gossips, box office reports, cinema రివ్యూలు మరియు స్పెషల్ ఇంటర్వ్యూస్ అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
Akhil Sreeleela లెనిన్తో బ్రేక్ చేస్తారా? అఖిల్ అక్కినేని మరియు Sreeleela ప్రస్తుతం టాలీవుడ్లో యువ ప్రతిభావంతులుగా గుర్తింపు పొందిన హీరో హీరోయిన్స్. రెండు వారు కెరీర్ ప్రారంభం నుండి వరుసగా సాలిడ్ ప్రాజెక్టు చేయడం ద్వారా ఫ్యాన్స్ ఆశలు పెట్టుకున్నారు. ఫ్యాన్స్ రెండు వారు కెరీర్ ప్రారంభం నుండి వరుసగా సాలిడ్ ప్రాజెక్టు చేయడం ద్వారా ఫ్యాన్స్ ఆశలు పెట్టుకున్నారు. అయితే ఈ రెండు ఫిగర్లు ప్రస్తుతం తమ కెరీర్లో కొంతమేర నష్టాలను ఎదుర్కొన్నారు. ఇలాంటి సమయంలో వారు కలిసి ఒక సినిమా చేయడం చాలా ఆసక్తికరంగా మారింది. ఆ సినిమా పేరు Lenin. ఇది కిషోర్ అబ్బూరి దర్శకత్వంలో రూపొందుతున్న ఒక మాస్ ఎంటర్టైనర్. సినిమా కోసం వచ్చిన టైటిల్ గ్లిప్స్ హైప్ను తెచ్చిపెట్టాయి. Akhil Sreeleela కాంబినేషన్ సినిమా పరిశ్రమలో ఒక కొత్త ట్రెండ్ను సృష్టించవచ్చని భావిస్తున్నారు. అందులో ఈ ఇద్దరు కాంబినేషన్ ఎలా పనిచేస్తుందో చూడాలి. Lenin సినిమా Akhil Sreeleela కెరీర్లోనే ఒక మలుపుగా నిలవనుందో లేదా మరొక పరాభవంగా మిగిలిపోతుందో సమయమే చెప్తుంది. ఈ చిత్రం ఒకటి సరైన విజయం సాధిస్తే Akhil మరియు Sreeleela కు మంచి హిట్ను తెస్తుందని అనిపిస్తుంది.
Cinema Bazar YouTube channel తో పాటు cinema Bazar digital e paper మరియు Cinema Bazar వెబ్సైట్ ను కూడా చూస్తూనే ఉండండి. మరిన్ని అప్డేట్స్ కోసం Cinema Bazar ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Cinema Bazar.